జనాభా దామాషా ప్రకారం బీసీలకు దక్కాల్సిన వాటా కోటాపై నిరంతరం బీసీ పోరాటం జరుగుతూనే ఉంటుందని బీసీ సాధికారత సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షుడు కొండ దేవయ్య అన్నారు. శనివారం ఆయన వేములవాడలో విలేకరుల సమావేశంలో మాట్లాడారు. రాష్ట్ర ప్రభుత్వం ఇకనైనా అఖిలపక్షంతో కలిసి చట్టబద్ధమైన రిజర్వేషన్ల అమలుకు కేంద్రంతో రాజకీయ పోరాటం చేయాలన్నారు. కేంద్రాన్ని రాష్ట్రపతిని గవర్నర్లను ఒప్పించి రాజ్యాంగబద్ధంగా షెడ్యూల్ నైన్ లో చేర్పించాలని డిమాండ్ చేశారు. తమిళనాడు తరహాలోనే ప్రభుత్వం ముందుకెళ్లాలని విజ్ఞప్తి చేశారు. యాభై ఆరు శాతం ఉన్న బీసీ జనాభా ప్రకారం రావాల్సిన వాటా కూడా లభించే వరకు బీసీల ఐక్యమత్యంతో పోరాడుతూనే ఉంటారని తెలిపారు. ఈ సమావేశంలో ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు పొలాస నరేందర్, నాయకులు రామస్వామి గౌడ్, రవీందర్, సాయికృష్ణ, నాగరాజు, నర్సయ్య, దేవయ్య, రాములు తదితరులు ఉన్నారు.
రెండు మూడు రోజుల నుంచి, వారం రోజుల నుంచి కూడా బీసీలంతా ఎంతోమంది ఈరోజు ఆవేదన వ్యక్తం చేస్తూ రోడ్ల మీద వచ్చి పోరాటం చేస్తున్నారు. ఎందుకు చేస్తున్నారు పోరాటం? ఏదైతే రాహుల్ గాంధీ నలభై రెండు పర్సెంట్ కులగణలో చేసి రిజర్వేషన్ స్థానిక ఎన్నికల్లో ఇవ్వాలని ఒక తీర్మానం చేసింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు, మరి వారి సహచర మంత్రివర్యులందరూ కూడా ఈ కులగణన చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ను మరి అసెంబ్లీలో తీర్మానం చేసి గవర్నర్ పంపించడం జరిగింది, కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. మరి ఈరోజు మరి ఏదైతే కొంతమంది ఉన్నత వర్గాలు, దానిలో పేర్లు కూడా చెప్తాను, మరి ఈరోజు బీసీలు చైతన్యవంతం అవుతున్నారు. రేపు పొద్దున రాజ్యాధికారంలో రేపు కేంద్ర ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా మరి బీసీలకు పెద్దపీట వేస్తుందని చెప్పి ఎలా అయినా కూడా వెనుకకు నెట్టేయాలనే ఉద్దేశం కొద్దీ మరి ఈరోజు కోర్టులో కేసు వేయడం జరిగింది. మరి సుప్రీంకోర్టులో కేసు వేసినారు. సుప్రీంకోర్టులో హైకోర్టులో చూసుకోమని చెప్పినారు. మళ్ళీ హైకోర్టులో వారికి ఏమొచ్చింది? ఈరోజు ఎలక్షన్ది మీరు జీవి కరెక్ట్గా లేదు, మరి దీన్ని అఖిలపక్షంతో మీరు కేంద్ర ప్రభుత్వం ద్వారా రాజ్యాంగబద్ధంగా చేసుకోవాలని చెప్పేసి అని చెప్పడం జరిగింది. మరి ఒక్కటే అడుగుతున్నాను, మరి నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి ఎవరయ్యా ఈరోజు ముఖ్యమంత్రులు అయిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కానీ, మరి ఈరోజు మరి వాళ్ళు రాహుల్ గాంధీ గారు అని అనుకున్నారు. మరి మీరు మరి మీ రెడ్డిలే ఈరోజు నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, నలభై రెండు నలభై మూడు మంది ఉన్నారు, ఎనిమిది మంది మంత్రులు ఉన్నారు, ముఖ్యమంత్రి కూడా మీ కులస్తులే ఉన్నారు. ఈరోజు కార్పొరేషన్ చైర్మన్లు ఒక పదిహేను మంది కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నారు. మరి ఇంతమంది ఉండగా ఈ బీసీల మీద కుట్ర పనడానికి వేరే కులపులు ఎవరు ఇక్కడ ఆ కోర్టుల కేసు వేయలే, ఓన్లీ రెడ్డి సోదరులే వేస్తారు.
మరి ఎంత అన్యాయం జరుగుతుంది. మరి మీరు ఎంత చేసినా ఏం చేసినా బీసీలలో చైతన్యం వచ్చింది. రేపు వచ్చేది బీసీ ముఖ్యమంత్రి అవుతాడు, మీరు గుర్తుపెట్టుకోండి. మీరు ఇప్పుడు ఎలక్షన్ రావచ్చు, తర్వాత కూడా మళ్ళీ దాన్ని అన్ని బీసీ సంఘాలన్నీ కూడగట్టుకొని మరి మేము ఎట్లయినా సాధించుకుంటాము. మీరు చూడండి, తమిళనాడులో జయలలిత ముఖ్యమంత్రి గారు ఉన్నప్పుడు అరవై తొమ్మిది పర్సెంట్ బీసీలది అప్పుడు ఆమె ఆ జీవో ఇవ్వడం జరిగింది. మరి అప్పుడు పివి నరసింహారావు గారు ప్రధానమంత్రి గారు ఉన్నప్పుడు ఆ జీవో పాస్ చేశారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అరవై తొమ్మిది పర్సెంట్ ఇస్తున్నారు. మరి ఇప్పుడు మేము అరవై పర్సెంట్కి పైసలు ఉంటే బీసీలు ఉంటే నలభై రెండు పర్సెంట్ ఇచ్చిన దాని మీద ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు మీరు. దీన్ని తప్పకుండా మీరు ఆ మూల్యం అనేది చెల్లించుకుంటారు. బీసీల చేతిలో రేపు పొద్దున మూల్యం అనేది చెల్లించుకోవాల్సిన అవసరం అనేది ప్రతి ఒక్కరిలో వచ్చింది. ఇన్ని రోజులు అనుకున్నారు ఎవరైతే ముఖ్యమంత్రి ఉండండి, ఎవరన్నా ఏమైనా ఉండండి, సరే మన అన్ని అందరినీ మంచిగా చూస్తున్నారు అనేది ఉండే. కానీ ఈరోజు ఈ ఏదైతే మీరు ఎలక్షన్లలో ఈ స్థానిక ఎన్నికలు కాకుండా అడ్డుకున్నారో రెడ్డి సోదరులారా, తప్పకుండా రేపు మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం అయితే మీకు ఉంటుందని నేనైతే తెలంగాణ మున్నూరు కాపు సంఘం పటేల్ రాష్ట్ర అధ్యక్షుడు, ఇరవై సంవత్సరాల నుంచి నేను కులం కోసం పనిచేస్తున్నా. నేను కూడా ఒక ఎమ్మెల్యేగా పోటీ చేసిన, బీసీ సాధికార సంఘంలో గౌరవ అధ్యక్షుడు ఉన్నాను. ఈ రోజైతే సామాజిక స్పృహ ఉంది. మీరు ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పెట్టి బీసీలను తొక్కేయాలని మాత్రం చూడొద్దు.
ఆర్థికంగా, సామాజికంగా, విద్యపరంగా, ఉపాధి పరంగా, ఉద్యోగపరంగా రావాల్సిన వాటా కోటా చట్టబద్ధంగా, శాస్త్రీయంగా పటిష్టవంతమైన జీవోలు ఇచ్చి వాటి అమలు జరిగేలాగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కృషి చేయాలని బీసీ సాధికారత సంఘం పక్షాన డిమాండ్ చేస్తున్నాము. బీసీలకు రాజకీయంగా, విద్య, ఉద్యోగాలలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలన్న ఉద్దేశంలో రాష్ట్రంలో కులగణన కార్యక్రమాన్ని చేపట్టి బీసీలు యాభై ఆరు పాయింట్ ముప్పై ఆరు శాతం ఉందని అధికారికంగా తేల్చి అసెంబ్లీలో అన్ని పార్టీలు రాజకీయాలకు అతీతంగా అఖిలపక్షం ఏకగ్రీవంగా బిల్లు నంబర్ మూడు, బిల్లు నంబర్ నాలుగు ద్వారా మరి కేంద్రానికి పంప గవర్నర్ ద్వారా కేంద్రానికి పంపించడం జరిగింది. అవి కేంద్రంలో రాష్ట్రపతి వద్ద పెండింగ్ ఉండడం వల్ల మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టాన్ని, పురపాలక చట్టాన్ని సవరిస్తూ మరొక ఆర్డినెన్స్ తీయడం జరిగింది. మరి అట్టి ఆర్డినెన్స్ కూడా గవర్నర్ వద్ద, కేంద్రం వద్ద పెండింగ్ ఉండడం వల్ల మరి సుప్రీంకోర్టు యాభై శాతానికి మించి రిజర్వేషన్లు ఇవ్వద్దని నిబంధనలు ఉండుట్లా మరి సుప్రీంకోర్టు నిబంధనలను మినహాయిస్తూ సవరించడానికి కొరకు జీవో తొమ్మిది ద్వారా నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు కల్పిస్తూ షెడ్యూల్ జారీ చేసి ఎన్నికల నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది.